JAI SRI KRISHNA. నలభయో శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి, కులక్షయ కారణంగా నశించిపోతాయి. ఏంటవి? కులధర్మాః కులధర్మాలు, సనాతనాః సనాతనములైన, ధర్మే నష్టే కులం కృత్స్నం, ధర్మం అంతరించిపోతూ ఉండగా ఈ సమస్తమైన కులము అధర్మోభిభవత్యుత అధర్మమే వ్యాపించును. అంటే ఈ కులక్షయం వల్ల సనాతనములైన కులధర్మములన్నీ నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటా పాపమే వ్యాపించును అని ఈ శ్లోక భావము. ఇక్కడ సనాతన కులధర్మాలు అంటే తమ తమ కులాలలో పరంపరాగతంగా కొన్ని ఆచారాలు సంప్రదాయాలు వస్తూ ఉంటాయి. వాటి వల్లనే అంటే అటువంటి సదాచారాలు ఎప్పుడైతే సురక్షితంగా ఉంటాయో ఆ కులంలో ఉండే స్త్రీ పురుషులు అందరూ కూడా ధర్మబద్ధంగా ఉంటారు. ఎవరూ అధర్మమైనటువంటి పనులను ఆచరించరు. అట్టి శుభకరమైన కుల మర్యాదలనే సనాతన కులధర్మాలు అంటారు. ఇప్పుడు ఈ యుద్ధం వల్ల కులనాశనం అవుతుంది. ఈ కులనాశనం కారణంగా కులధర్మాలన్నీ తెలిసిన పెద్దలు, దానిని పరిరక్షించే వాళ్ళందరూ ఈ యుద్ధంలో నశిస్తారు. అప్పుడు ఆ కులంలో ఉండే స్త్రీలు, బాలురు అందరూ కూడా వారి యందు ఈ ధర్మాలన్నీ సహజంగానే అంతరించిపోతాయి. ఎప్పుడైతే ఈ శ్రేష్టమైన మర్యాదలన్నీ కూడా ఈ కులంలో లేకపోతే ఈ సమాజంలో నశించిపోతాయో వాళ్ళు కళ్ళెం లేని గుర్రాల వలె, అంటే అడ్డు అదుపు లేకుండా ఉండిపోతారు. ఈ రకమైనటువంటి ప్రవర్తన వల్ల వాళ్ళ వంశంలో లేదా కులంలో సర్వత్రా పాపమే వ్యాపిస్తుంది అని అంటున్నారు. కులం అంతటా కూడా పాపం హెచ్చుమీరినప్పుడు ఏమవుతుందో అర్జునుడు తర్వాత శ్లోకంలో ఇంకా స్పష్టం చేస్తూ ఉన్నాడు. నలభై ఒకటో శ్లోకం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మాభిభవాత్ కృష్ణ, అధర్మం అగుట వలన ఓ కృష్ణ, ప్రదుష్యంతి కులస్త్రియః మిక్కిలి దూషితులగుదురు కులస్త్రీలు. స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ, స్త్రీలు దూషితులైనప్పుడు ఓ కృష్ణ, జాయతే వర్ణసంకరః వర్ణసాంకర్యము ఉత్పన్నమగును. అంటే ఓ కృష్ణ, అధర్మము పెచ్చు పెరిగిపోయినప్పుడు కులస్త్రీలు మిక్కిలి దూషితులగుదురు. ఓ వార్ష్ణేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణసాంకర్యము ఏర్పడును అని ఈ శ్లోక భావము. ఎప్పుడైతే కులధర్మాలు నశించిపోతాయో ఆ కులంలో ఉండే స్త్రీ పురుషులు అందరూ విశృంఖలుగా అయిపోతారు. వారు అడ్డు అదుపు లేని వారుగా ఉండిపోతారు. అప్పుడు వారు చేసే పనులన్నీ కూడా అధర్మయుక్తంగానే ఉంటాయి. దాని ఫలితంగా పాపం ప్రబలిపోతుంది. అది సమాజం అంతటా వ్యాపిస్తుంది. సమాజంలో పాపం వ్యాపించిపోవటం వల్ల స్త్రీ పురుషుల దృష్టిలో వారికి ఏమాత్రము సమాజం దృష్టిలో విలువ ఉండదు. పవిత్రమైనటువంటి కులస్త్రీలు వాళ్ళ మహత్యాన్ని కోల్పోతారు. పాపభూయిష్టమైన వ్యభిచార దోషంతోటే దూషితులవుతారు.
వివిధ వర్ణాలకు చెందిన పరపురుషులతో వారికి సంపర్కాలు ఏర్పడతాయి. తల్లిదండ్రులు వేరు వేరు వర్ణాలకు చెందిన వారొకటి చేత వారికి కలిగిన సంతానం కూడా వర్ణ సంకరం ఏర్పడుతుంది. ఈ విధంగా కులంలో అంత పవిత్రత అంతా పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతుంది అని చెప్తూ ఉన్నారు. జై.